అందరికీ నమస్కారము. ఇంకొక టాపిక్ ఒకటి మాట్లాడుతున్నా. స్వీయ నిర్వహణ అంటే self control. ఏదైనా కానీ ఆర్థిక విషయాల్లో ఎస్పెషల్లీ పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో ఒక్కోసారి ఆరోగ్య పరిస్థితులు బాగాలేక వాళ్ళ దగ్గర ఉన్న యువకులకు ఏదైనా పని చెప్తే ఫ్రాడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మా పెద్దనాన్నగారు ఒక ఎనభై సంవత్సరాలు వచ్చే వరకు ఆయనే వెళ్ళేవాడు, బ్యాంకుకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకునేవాడు, రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అయితే వాళ్ళ ఇంట్లో అద్దెకు ఒక కుర్రవాడు ఉండేవాడు. వాడికి కార్డు ఇచ్చి ఆ పెన్షను రెగ్యులర్గా తెచ్చి బట్టే కొద్ది నెలలు బాగానే తెచ్చిచ్చాడు. ఈయన కూడా ఒక కొడుకు మాదిరిగానే చూసుకునేవాడు. అయితే వాడికి ఏ బుద్ధి పుట్టిందో మామూలుగా సీనియర్ సిటిజన్స్కు ఎనభై దాటాక పెన్షన్ పెరగడం అనేది ఏదో ఉంటుంది. అయినా కానీ వాడు మోసం చేస్తూ అలాగా ఒక సంవత్సరము పెరిగిన పెన్షను చెప్పకుండా పెన్షన్ ఎంత వచ్చిందిరా, ఈయనకు తెలుసు కదా పేపర్లో చూసి ఎవరో చెప్పారు పెన్షన్ పెరిగిందని, అయినా కానీ అంతే వచ్చింది అంతే వచ్చింది అంతే వచ్చిందని ఆ డబ్బును తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లో ఏదో పోయి ఒక ఆటో కొనుక్కొని వ్యాపారం చేస్తూ ఇది చేస్తుంటే ఆ విషయము మా అన్నలకు తెలిసింది. తెలిసి ఒక రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళంతా ఉద్యోగస్తులు, వేరే ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. పోయి వాడిని అడిగితే అప్పటికే ఎనిమిది లక్షలు కాజేసేసేసాడు. వాడిని ఏమీ చేయలేక వాడి మీద కేసు పెట్టి వాడిని ఏదో ఇది చేస్తే ఎనిమిది లక్షలకు గాను ఒక నాలుగు లక్షలు రాబట్టుకోగలిగారు. అయితే నేను అనేది ఏంటి అంటే స్వీయ నిర్వహణ చేసుకోవాలి. లేదా వేరే వాళ్ళను అద్దెలో ఇంట్లో అద్దెకున్న వాళ్లకు సొంత బావమరుదులను చేస్తే ఇటువంటి విషయాలు, ఇది జరిగిన కథ. అయితే నేను అనేది ఏంటంటే కొడుకుకు కానీ తర్వాత బాగా పూర్తి నమ్మకస్తుడు కానీ అటువంటి కొన్ని విషయాలు చేయాలి. కానీ చాలా మటుకు సంబంధించిన విషయాలు స్వీయ నిర్వహణలోనే ఉండాలి. అంటే self control, మీ కంట్రోల్లోనే ఉండాలి. ఇంకొకటి, డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ అక్కడికి వెళ్తే ఎంత అవుతుంది, ఫీజులు ఎంత అవుతుంది, అవన్నీ మీ డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నారు, అవన్నీ మీకు ఆ స్వీయ నిర్వహణలోనే చేయాలి. లేకపోతే నష్టపోతారు. ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఆ ప్రభుత్వంలో పనిచేసి పెన్షన్ వచ్చి ఆ యొక్క డబ్బులు వేరే వాడికి నమ్మి, ఆ వ్యక్తి వాడిని నమ్మి చేసి మోసపోతే ఎంత బాధ అనిపిస్తుంది. నాకు ఆ విషయం విన్నాక చాలా బాధ అనిపించింది. కాబట్టి ఒక కొన్ని పరి అన్ని పరిస్థితుల్లో స్వీయ నిర్వహణలోనే మీ పనులు మీరు చేసుకోండి. జై హింద్, జై భారత్.